Right right and అలాగే సార్, ఇప్పుడు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూసుకుంటే కనుక డెఫినెట్లీ మీ యొక్క ఐ అనేది ప్రతి ఒక్క రాజకీయ డెవలప్మెంట్ మీద కూడా ఉంటూ ఉంటుంది. సో ఈ యొక్క మీ యొక్క ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్పండి, ఆంధ్రప్రదేశ్ అనే ఒక బేబీ ఎలాగైతే రాష్ట్ర విభజన తర్వాత ఉండిందో ఎటువంటి డెవలప్మెంట్ అనేది జరిగిందంటారు? అండ్ ఈ యొక్క ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఒక టీడీపీ ప్రభుత్వ రూల్తో మీరు ఎంతవరకు సాటిస్ఫైడ్గా ఉన్నారు?
ఆంధ్రాస్కి చాలా అన్యాయం జరిగింది. తెలుగు వాళ్ళంతా ఒకటిగా ఉండాలి అని, తెలుగు వాళ్ళంతా ఒకటిగా కలవాలి అని చెప్పి ఆ రోజుల్లో బూర్గుల రామకృష్ణరావు గారు, రావి నారాయణ రెడ్డి గారు, మేము కుర్రాళ్ళం ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం, అంతా కూడా కావాలని విషయాలందరినీ ఏర్పాటు చేయాలని చెప్పని మేము ఉద్యమాలు చేసాం. కమ్యూనిస్ట్ పార్టీలు కూడా కలిసి చేసాయి. అవి చూసి మన తెలుగు వాళ్ళంతా ఏకమయ్యారని సంతోషపడ్డాం. అంతా ఏకంగా బాగా ఉన్నారండి. పరిపాలనలో ఈ ప్రాంతంలో తక్కువగా ఉంది, ఆ ప్రాంతంలో తక్కువ ఉందా, ఎగుడు దిగుళ్ళు అని ఉంటే సరి చేసుకునే పని. అది సరి చేసుకోకుండా రాష్ట్రాన్నే విడగొట్టడానికి ఇప్పుడున్న వైస్ ప్రెసిడెంట్గా ఉన్న వెంకయ్యనాయుడు గారు ఒక ఒక ఓటు రెండు రాష్ట్రాలు అని కాకినాడలో రిజల్యూషన్ పాస్ చేయించుకుని తెచ్చి దీనికి బీజాలు నాటాడు. దాన్ని అట్టా అట్టా పెంచుకుంటూ వచ్చారు. పెంచుకుంటూ వచ్చి చంద్రబాబు గారు దీన్ని అనవసరంగా ఆమె కేంద్రంలో కొడుకు కావాలని, కొడుకు పట్టుదల రిజే, ఎందుకంటే ఒక ఎంపీ మన నిజామాబాద్ ఎంపీ ఆ రోజుల్లో ఆయన చెప్పిందంతా విని నిజమేను, ఆంధ్రాస్ వచ్చి ఇక్కడ అన్యాయం చేస్తున్నారు తెలంగాణ వాళ్ళని అని చెప్పి చెప్పిన మాటలు నమ్మి ఆ కుర్రాడు తొందర యంగ్ మ్యాన్ కదా, నమ్మి ఇక్కడ బిర్యానీ తిని అతను చెప్పినవి అని వినిపోయి వాళ్ళ అమ్మ చెప్పి డిసైడ్ చేసి, అమ్మ డిసైడ్ చేయు, డివైడ్ చేయాల్సిందని చెప్పి పట్టుపట్టాడు. సరే నువ్వు వెనకాల ఉండు, నువ్వు ముందు రాబోకు, నేను చేస్తానులే అని చెప్పి ఆమె కావాల్సిన పరిస్థితులు చేసి ఈయన చేత రెండు లెటర్స్ తీసుకు చంద్రబాబు గారు రెండు లెటర్స్ ఇవ్వచ్చా చెప్పండి. ప్రజానీకం నాయకుడు లేకుండా ఆ రోజుని వంద రోజులు యాజిటేషన్ చేశారు, రాష్ట్రం విడకూడదు. తెలుసు ప్రజానీకానికి విడిపోతే ఎంత నష్టం జరుగుతుందో మనం మనం అని చెప్పాడు. అయినా కూడా ఈయన రెండు లెటర్స్ ఇచ్చి విడగొట్టి అసెంబ్లీలో విడగొట్టొద్దని మాట ఎక్కడా ఉపయోగించకుండా తనే విడగొడతానని చెప్పి ముందుకు వచ్చి చేశాడు.
చేసి తర్వాత మరి ప ఏ పరిస్థితుల్లో మరి ఇక్కడి నుంచి ముందుగానే పదేళ్ళు ఉన్నా కూడా పారిపోయాడో తెలియదు మాకు. పోయి అక్కడ పోయి ఆ చేసి చేసి ఇది చేస్తున్నాను, మాకు డబ్బు ఇవ్వమంటాడు వాళ్ళు తెల్లారులేసి. ఆ డబ్బు ఇవ్వమంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ లిమిట్స్ వాళ్ళకు ఉంటాయి కదా కేంద్రం. ఈ విధంగా తెలుగు ప్రజానీకం ముఖ్యంగా ఆంధ్రాసు చాలా నష్టపోయారు. Now they want a change, they don't want the present leadership, they want a change. ఆ చేంజ్ ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది అనేది మనం చూడాలి, వేచి చూడాలి, ఫ్యూచర్ నిర్ణయం చేస్తుంది.
కేసీఆర్ గారి పాత్ర అస్సలు కనిపించలేదు మీరు చెప్పిన ఆన్సర్లో. అంటే ఆయన వాజ్ ఆయనకు రాష్ట్రం ఇచ్చారా, ఆయన ఏం చేయలేదంటారా మీరు?
సప సపరేట్ కావాలని, సపరేట్ is a beneficiary.
అంతే.
ఇప్పుడు ఆయనకి వడ్డించిన విస్తరి హైదరాబాద్ ఉంది, ఒక ఒక కోటి లక్షలు డబ్బు వస్తుంది, శుభ్రంగా అది పెట్టి మిగిలిన పది జిల్లాలు డెవలప్ చేస్తాడు.
అంటే అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ పాత్ర ఏమీ లేదంటారా మీరు?
ఆయన పాత్ర ఉంది, ఆయన పాత్ర ఆయనకంటే పెద్ద యాజిటేషన్లు చేసినారు, వచ్చింది ఆంధ్ర రాష్ట్రం. ఆయనకంటే పెద్ద యాజిటేషన్లు చేసినా కూడా చెన్నారెడ్డి లాంటి వాళ్ళు యాజిటే రాల సపరేషన్. ఇప్పుడు వచ్చింది ఎందుకని? బలహీనమైన నాయకత్వం, ఆ సోనియా గాంధీ కొడుకు మాటతో చేసిన పిచ్చి పని ఇది. నేను లెటర్స్ రాశాను, చెప్పాను వాళ్ళకి, ప్రైమ్ మినిస్టర్ కూడా లెటర్స్ రాశాను, చాలా పొరపాటు చేస్తున్నారు మీరు, అక్కడ కాంగ్రెస్ పోతుంది ఇక్కడ పోతుంది, మీ ఇష్టం అని కూడా చెప్పాం మేము. చెప్పినా కూడా ఆ కొడుకు మమకారంతో చేశారు, పొరపాటు చేశారు. మనం నష్టపోతున్నాం, ఆంధ్రులు ముఖ్యంగా నష్టపోతున్నాం. రాజధాని లేదు, రాజధాని లేకపోతే ఏంటి మనకేంటి అని చెప్పి మీరు అనొచ్చు, కానీ అక్కడ ఏముంది? ఆ పదమూడు జిల్లాల్లో ఉన్న వ్యవసాయాలు ఉన్నాయి. అక్కడ హైదరాబాద్ లాంటి సిటీ లేదు. మద్రాసు నుంచి వచ్చినప్పుడు నష్టపోయాం, మద్రాసు కట్టింది కూడా మనమే. హైదరాబాద్లో కూడా డెవలప్మెంట్కి మనం మనకు మన పాత్ర ఉంది కనుక అది ఇది పోగొట్టుకుంటాం, అది పోగొట్టుకుంటాం, మళ్ళీ పోయి అక్కడ చాలాలో కూర్చోవచ్చు.
సార్ అలాంటి ఒక మద్రాస్ లాంటి హైదరాబాద్ లాంటి సిటీ ఆంధ్రప్రదేశ్లో కట్టాలంటే డెఫినెట్గా టైం అనేది పడుతుంది కదా సార్.
ఏ బే బే అది ఇప్పుడెట్ట వస్తుంది? ఇది నాలుగు వేల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాల నాటిది ఇది. అది ఎట్లా అది సాధ్యపడదు. ఇలాంటిదే కట్టుకోవాలని ఏమి కోరిక కాదు నేను చెప్పేది. కలిసి ఉండాలి తెలుగు వాళ్ళంతా, ఒక జాతి, ఈ జాతి అంతా ఒకటిగా ఉంటే బాగా ఉండేదని చెప్పి ఆలోచన చేసి ఆ రోజున ఉద్యమాలు చేసాం. ఆ ఉద్యమాల్లో పెద్దవాళ్ళంతా మంచి ఉద్దేశంతో, నాకు అవసరం లేదు ముఖ్యమంత్రి బూరుగుల రామకృష్ణరావు గారు, నాకు అవసరం లేదు, ఆంధ్రాసే తీసుకోండి చీఫ్ మినిస్టర్ అని చెప్పి సంజీవ్ రెడ్డి గారికి ఇచ్చాడు.
అలాంటి త్యాగపురుషులు తెచ్చిన ఈ రాష్ట్రాన్ని ఈ అమ్మాయి అనవసర పిల్లగాడి మాట విని డివైడ్ చేసి పారేసింది. ఇన్ఎక్స్పీరియన్స్, తొందరపడి. ఏమి ఏం ఉద్యమం చేశారు ఇక్కడ? ఏ రైలు ఆపటం లేకపోతే పిల్లలు నాలుగు రాళ్ళు వేస్తాను ఉద్యమా? అదేనా? దాంతోనే రాష్ట్రం ఎడగొట్టేస్తామా?
అంటే ఆత్మ బలిదానాలు కూడా జరిగాయి కదండి, స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఆత్మ బలిదానాలు కూడా జరిగాయి కదండి.
అదే స్టూడెంట్స్ చేశారు, ఆ మాట I agree. ఇది కావాలి అని ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు బాగా చేశారు. కానీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అక్కడ మరణంలో లేరు కదా.
రైట్. అలాగే సార్, మీరు ఇందాక ఒక ఇంట్రెస్టింగ్ మాట అన్నారు, చేంజ్ ఆఫ్ లీడర్షిప్ అని చెప్పేసి. అంటే చేంజ్ ఆఫ్ లీడర్షిప్ అంటే దేన్ని ఇండికేట్ చేస్తున్నారు మీరు? అంటే జనసేన పార్టీ రావాలని చెప్పేసి ఏమన్నా పరోక్షంగా మీరు ఏమన్నా కోరికను ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతుంది ఇక్కడ
చేంజ్ ఆఫ్ లీడర్షిప్ దేంటి?
ఆంధ్రప్రదేశ్ గ గవర్నెన్స్లో చేంజ్ ఆఫ్ లీడర్షిప్ అని ఇందాక ఒక మాట అన్నారు కదండి మీరు.
అది చేంజ్ ఆఫ్ లీడర్షిప్, చేంజ్ కావాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉన్న నాయకత్వం వాళ్ళకి తృప్తిగా లేదు అని జనానికి ఇక్కడ వస్తున్న వాళ్ళు నాకు చెప్తున్నది. నేను ఇంకా జనంలో రాలా, వస్తాను రేపు సంక్రాంతి దాటిన దాకా జనంలోకి వస్తాను.
Like and subscribe Eagle Media Works.